పంచాయ‌తీరాజ్, గ్రామీణ అభివృద్ధి, గ్రామీణ మంచినీటి సరఫరా శాఖలపై మంత్రి సీత‌క్క అధ్యక్షతన ఉన్నత స్థాయి సమీక్ష నిర్వహించారు. జిల్లా అధికారులతో టెలికాన్ఫరెన్స్ ద్వారా భారీ వర్షాల నేపథ్యంలో శాఖల వారీగా చేపట్టాల్సిన చర్యలపై దిశానిర్దేశం చేశారు. పారిశుద్ధ్య నిర్వహణ, తాగునీటి సరఫరా, రహదారుల పునరుద్ధరణపై సూచనలు చేశారు. ప్రతి మండలానికి ఐదుగురు అధికారులతో ఫ్లడ్ మేనేజ్మెంట్ కమిటీలు వేయాలని ఆదేశించారు.
సెక్రటరీస్ కానీ ఆల్ శాఖల నుంచి కూడా టెలికాన్ఫరెన్స్లు, వీడియో కాన్ఫరెన్స్లు, ఫోనింగ్ ఇవన్నీ కూడా మనం ఎప్పటికప్పుడు చేసుకోవడం జరిగింది. సో ఇప్పటి వరకు మరి తెగిపోయినటువంటి రోడ్ల సంఖ్య కానీ, అదేవిధంగా కిలోమీటర్లు కానీ, బ్రిడ్జీలు కానీ ఇవన్నీ కూడా డాటా తీసుకురావడం జరిగింది. తక్షణ పునరుద్ధరణ కోసం కూడా కొంత మరి సీఎం గారు రెండు రోజుల పర్యటనతోటి నిధులు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా ఆ సూర్యాపేట కానీ, నల్గొండ కానీ మన పంచాయతీరాజ్, రోడ్స్, అదేవిధంగా మిషన్ భగీరథ అధికారులు ఒక సమన్వయంతో మరి హెల్త్ డిపార్ట్మెంట్ కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఇంకా ఇతరత్ర అక్కడ మీకు అక్కడ డిప్లాయ్ చేసినటువంటి ఇతర అధికారులు కూడా ఉంటారు, వాళ్ళతోటి కోఆర్డినేషన్ చేసుకోవాలి. ఇప్పుడు వర్షాలు అనేది రాష్ట్ర వ్యాప్తంగా మొదలైంది. దాంతోపాటు ఇళ్లలో కూడా పెద్ద ఎత్తున బురద బురదలు వస్తున్నాయి. దాన్ని క్లీనింగ్ బాధ్యత కూడా మనదే.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.
Kodangal నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రజలు సహకరించాలని కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ముఖ్యమంత్రి సోదరుడు తిరుపతి రెడ్డి అన్నారు. బుధవారం కొడంగల్ కాడ కార్యాలయం అప్పాయిపల్లి గ్రామ శివార్లో పంతొమ్మిది సర్వే నంబర్లో మెడికల్ కాలేజ్ కోసం, వెటనరీ కాలేజ్ కోసం యాభై ఒక్క ఎకరాలు స్వచ్ఛందంగా భూములు ఇచ్చిన రైతులకు ప్రభుత్వం తరఫున పది లక్షల రూపాయలతో పాటు నూట ఇరవై ఐదు గజాల ఇళ్ల స్థలం, అర్హులైన వారికి మెడికల్ వెటనరీ కళాశాలలో అవుట్సోర్సింగ్ విధానంలో ఉద్యోగం కూడా ఇవ్వబడుతుందని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొడంగల్ నియోజకవర్గ అభివృద్ధికి వందల కోట్ల నిధులు కూడా మంజూరు చేయడం జరిగిందని అన్నారు.
సంపూర్ణంగా సహకరించి యాభై ఐదు ఎకరాల భూమిని వారు గవర్నమెంట్కు సరెండర్ చేయడం జరిగింది. వారందరికీ ఈరోజు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వాళ్ళందరికీ చెక్కుల పంపిణీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ప్రతి ఒక్కరికి భూమి ఇచ్చిన వారందరికీ మరి ఒక మంచి లేఅవుట్ చేసి వాళ్లకు ఇండ్ల ప్లాట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. మరి ఆ లేఅవుట్ మరి ఆ ప్లాట్ల పట్టాలు కూడా ఈరోజు రైతులకు అందించడం జరుగుతుంది. కాబట్టి మీరందరూ సహకరించి నియోజకవర్గం అభివృద్ధికి సహకరించి మీరు మీరు పెద్ద హృదయంతో ఆ భూమిని మీరు ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసినందుకు మీ అందరినీ అభినందిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన మరి మీ అందరికీ ఆహ్వానం పలుకుతూ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.
కాకినాడ జిల్లాలో డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంలో నాణ్యతతో రుచికరమైన ఆహారాన్ని విద్యార్థులకు అందించాలని ట్రైనింగ్ కలెక్టర్ హెచ్ఎస్ భావన సూచించారు. కలెక్టరేట్లో డొక్కా సీతమ్మ మధ్యాహ్న బడి భోజన కార్యక్రమం అమలుపై మండల విద్యాశాఖ అధికారులు, పాఠశాలల తల్లుల కమిటీ చైర్పర్సన్స్, కుకింగ్ ఏజెన్సీలకు వర్క్ షాప్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మధ్యాహ్నం బడి భోజన కార్యక్రమం ద్వారా పాఠశాలలో విద్యార్థుల హాజరు శాతాన్ని పెంచేందుకు కృషి చేయాలని, స్థానిక పరిస్థితులను బట్టి పాఠశాలలో విద్యార్థులకు ఆహార మెనులో మార్పులు చేయాలని సూచించారు.
గుడ్డు బద్దలు కొట్టి ఉక్కురు కింద వేసేది it's okay, అది ప్రాబ్లం లేదండి. గుడ్లు వలవటం అన్న కార్యక్రమం చాలా కష్టం అండి. చేయటం అన్నది సాధ్యం కాని విషయం అన్నమాట. మేము ఎన్జిఓస్కి
ఎన్జిఓస్కి వచ్చినప్పుడు లార్జ్ అమౌంట్ కాబట్టి లార్జ్ అమౌంట్ కాబట్టి కష్టం.
మేము
దాటి
ఫైవ్ హండ్రెడ్ అన్నా కష్టమేనండి.
అన్ని గుడ్లు ఒలిచి కర్రీలో వేసి ఇవ్వాలంటే
చాలా కష్టం అండి.
తింటలేదు కదా ఎక్కువ మంది.
మేము ఒక ఏడు వేల గుడ్లు ఉడకబెట్టి తొక్క తీయడానికి పన్నెండు మందిని పెట్టి గ్రేవీ కర్రీ ఇస్తామండి.
సార్ అలాగైతే
ఎప్పుడైనా సరే మేడం, ఇప్పుడు పిల్లలు ఇప్పుడు వీళ్ళ స్కూల్లో
నేను పెడతాను లేకపోతే మీకు.
నాలుగు వందల ఫుడ్ ఉంటుంది సార్. చాలా స్కూల్స్ ఏంటంటే ఈ మీల్స్ పెట్టినా కూడా ఎగ్
వండితే ఒకలా తింటున్నారు. మ్యాక్సిమం చాలా స్కూల్స్ ఆల్రెడీ అవి గుడ్లు వండితేనే తింటున్నారు. చాలా స్కూల్స్ అవి ఆల్రెడీ చేస్తున్నాయి. వన్ ఒకటి ఒకటి మేడం, ఈ కంటెంట్ ఒకటి చూడాలి. రెండోది సేమ్ సేమ్ థింగ్. ఇంకోటి ఏంటంటే రుచిగా వండగలగాలి, అందరూ తింటారు మేడం. అందుకని దానికోసం ఎవరైతే కొంతమంది ఎవరైతే కుక్స్ ఉన్నారో వారికి వండే విధానంలో కొంచెం మెలకువలు నేర్పగలిగితే కొంచెం రుచిగా వండగలుగుతారు. రుచిగా వండిన రోజున ఏ రోజు
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.